అనుకోని ఆపద, గాల్లో 277 మంది ప్రాణాలు. ఏ క్షణానికి ఏం జరుగుతుందో తెలియనంత ఉత్కంఠ. ప్రతి సెకండు కీలకమే. వేరే మార్గం లేకుండా పోయింది. కాస్త సాయం చేయమని pakistan రిక్వెస్ట్ చేస్తే చెయ్యను పొమ్మంటూ పొగరు చూపించింది. మానవత్వం లేకుండా ప్రవర్తించింది. పాపిష్టి పాక్ అసలు బుద్ధి మరోసారి బయటపెట్టుకుంది. విషయం తెలిసి india తో సహా యావత్ ప్రపంచం ఆ నీచపు దేశంపై దుమ్మెత్తిపోస్తోంది. పగవాడైనా ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తాం, ఇది మనిషి ధర్మం. కానీ కుక్కతోక వంకర లాంటి కరడుగట్టిన pakistan మాత్రం ఈ ధర్మాన్ని మరిచిపోయింది. తినడానికి తిండి లేదు గాని పౌరుషానికి తక్కువేం లేదు. ఆర్థికంగా దివాలా తీసి విదేశాల్లో అడుక్కు తింటున్న పాక్ భారత్పై తన అక్కసును మరోసారి వెళ్లగక్కింది. పెను ప్రమాదంలో ఉన్న భారత ప్యాసింజర్ విమానానికి కాసేపు పాక్ గగన తలాన్ని వాడుకోవడానికి నిరాకారం తెలిపి తన కసాయి బుద్ధిని మరోసారి చాటుకుంది. 277 మంది ప్రయాణికుల ప్రాణాలు గాల్లో దీపంలా మారినా కూడా కనీసం మానవత్వం చూపించలేదు. ఇండిగో ఎయిర్లైన్స్కు చెందిన 6E2142 విమానం 227 మంది ప్రయాణికులతో ఢిల్లీ నుంచి శ్రీనగర్కు వెళుతుండగా అనుకోని ఆపద ఎదురైంది. అమృత్సర్ మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు అకస్మాత్తుగా వడగళ్ల వానతో కూడిన తుఫాను విరుచుకుపడింది. విమానం గాల్లోనే తీవ్రమైన కుదుపులకు లోనైంది. ఊహించని సడన్ పరిణామంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. వాతావరణం అత్యంత ప్రతికూలంగా మారడంతో పైలట్ తక్షణమే స్పందించారు. సమీపంలోని లాహోర్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ను సంప్రదించారు. తమ ప్యాసింజర్ విమానాన్ని కొద్దిసేపు pakistan గగనతలంలోకి అనుమతించాలంటూ అభ్యర్థించారు. కానీ మానవత్వం లేని పాక్ అధికారులు పైలట్ రిక్వెస్ట్ను తిరస్కరించారు. చేసేది లేక ఆ విపత్కర పరిస్థితుల్లోనే విమానాన్ని అతి కష్టం మీద చాకచక్యంగా నడపాల్సొచ్చింది. తుఫాను బీభత్సానికి విమానం ముందు భాగం దారుణంగా డ్యామేజ్ అయింది. అయినా పైలట్ తన పనితనంతో ఫ్లైట్ను శ్రీనగర్లో సురక్షితంగా ల్యాండ్ చేశారు. ఘటనలో ఎవరికి ఎలాంటి అపాయం జరగలేదు. అంతా సురక్షితంగా ఉన్నారు. pakistan తీరుపై అంతా మండిపడుతున్నారిప్పుడు. అదేమీ ఆర్మీ ఫైటర్ జెట్ కాదని, ఎమర్జెన్సీలో ప్యాసింజర్ ఫ్లైట్ను కాసేపు ఎయిర్ స్పేస్ వాడుకొనిస్తే ఏం పోయింది అంటూ పాక్కు శాపనార్థాలు పెడుతున్నారు ఇండియన్స్.